అందరికీ నమస్కారం ధర్మరాశి ఛానల్కి స్వాగతం తులారాశి వారి జీవితంలో వారి రహస్యాలు బయటపడబోతున్నాయి వాటి గురించి తెలిస్తే ఆశ్చర్యపోతారు తులారాశిలో పుట్టిన వారికి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం డిసెంబర్ ఐదు ఆరు తేదీల్లో వారి జీవితంలో జరగబోయేది ఇదే అదేవిధంగా మీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన రహస్యం బయటపడుతుంది అలాగే నిజాలు తెలుసుకుని మీరైతే చాలా ఆశ్చర్యపోతారు అయితే ఈ తులారాశి వారి యొక్క జాతక గ్రహస్థితిని అనుసరించి ఈ డిసెంబర్ ఐదు ఆరు ఏడు తేదీల్లో ఎటువంటి ఫలితాలను ఈ తులారాశి వారు ముఖ్యంగా పొందబోతున్నారు తులారాశి వారికి సంబంధించిన ఆ ముఖ్యమైన రహస్యం అనేది ఏ విధంగా బయటపడుతుంది అలాగే ఈ డిసెంబర్ ఐదు ఆరు ఏడు తేదీల్లో వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఇక ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అలాగే ఏ దేవత ఆరాధన వారి యొక్క జీవితంలో ఎంత మేలు చేస్తుంది అలాగే ఈ రాశి వారు వృద్ధి పొందడానికి పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిలోకి వస్తారు ఈ రాశికి అధిపతి శుక్రుడు తులారాశి వారి మనస్తత్వం గమనించినట్లయితే కనుక చురుకుతనం సమతుల్యమైన స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచించడం అలాగే దౌత్యపరమైనటువంటి లక్ష్యాలను ఎక్కువగా కలిగి ఉంటారు ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు ఎటువంటి పని అయినా సరే రాజీ లేకుండా పూర్తి చేస్తారు అలాగే తులారాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని జడ్జ్ చేయడం అలాగే ప్రభుత్వాలను గురువులను ప్రశ్నించే తెలివితేటలు ఆలోచన కలిగి ఉంటారు ఇక ఈ రాశిన పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు ఒకవేళ కోపం వచ్చినా అది ఎక్కువసేపు ఉండదు అయితే తులారాశివారు కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తుపెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు అలాగే ఈ వారు ఇతరుల ఎత్తులను కూడా లొంగరు అలాగే ఈ రాశిలో పుట్టినవారు మంచి ప్రజా ఆకర్షణ కలిగి ఉంటారు అదేవిధంగా ఈ రాశి వారు మిత్రులకు చేయవలసిన పనులు ఇవ్వవలసిన వస్తువులు డబ్బు అలాగే ఇతరులకు చేయవలసిన పని వీరికి బాగా గుర్తు ఉంటాయి అలాగే వారి వృత్తి ఉద్యోగం వ్యాపార పరంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఉద్యోగాలలో సహ ఉద్యోగుల నుండి పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతారు ఎందుకంటే అది మీకు మీరు చేసుకున్న పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం వలన మీరు ఒత్తిడికి గురవుతారు ఈ యొక్క తులారాశి వారు కార్యదీక్షత కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు వీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మంచి చర్యలను చూసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ పనిని పూర్తి చేస్తారు అలాగే ఈ తులారాశి వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు ఎందుకంటే వీరికి తొందరపాటుతనం అనేది ఉండదు కాబట్టి ఏ నిర్ణయమైనా సరే వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది ఇక ఈ రాశి వారు ఇతరులు కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా వారికి సహాయం చేసి తీరుతారు అదేవిధంగా ఈ యొక్క వారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు అయితే ముఖ్యంగా ఈ యొక్క ఎప్పటి నుంచో మీ జీవితానికి సంబంధించిన ఎవరికీ కూడా చెప్పుకొని ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఇప్పుడు బయటపడుతుంది అది ఎటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఈ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు దీని కారణంగా మీరు మానసికంగా ఆందోళనకు గురవుతారు ముఖ్యంగా చెప్పాలంటే ఈ డిసెంబర్ ఐదు ఆరు ఏడు తేదీల్లో ఆ ముఖ్యమైన రహస్యం అనేది బయటపడుతుంది అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన విషయం అయి ఉండవచ్చు లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం అయి ఉండవచ్చు ఈ రహస్యం అనేది ఈ సమయంలో బయటపడుతుంది ముఖ్యంగా మీరు ఎటువంటి తప్పు చేయకపోయినా ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలు ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం వారి జీవితానికి సంబంధించి గతంలో వారు చేసిన పొరపాట్లు కానివ్వండి లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు కానివ్వండి వాటిని వారు దాచిపెడతారు దీనికి గల మెయిన్ కారణం ఏమిటంటే ఫ్యూచర్లో వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు అని అనుకుంటారు కానీ ఏదో ఒక సందర్భంలో ఇటువంటివి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది ఈ సమయంలో అయితే మీరు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించి కొన్ని ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా ధర్మబద్ధంగా ఉంటారు కానీ గతంలో తెలుసో తెలియకో మీరు చేసిన కొన్ని పొరపాట్లు మీ యొక్క జీవితంలో మీకు కొంత చేదు అనుభవాలను పాఠాలను మిగిల్చాయి అయితే ఈ తులారాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల మీరు కొంచెం మానసికంగా కృంగిపోయేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు అయితే మీరు మాత్రం ఇటువంటి పరిస్థితుల నుండి బయటపడడానికి మీరు శివనామ స్మరణ మనసులో స్మరించుకోండి శివారాధన చేసుకోవడం వల్ల ఇలాంటి సమస్యల నుండి బయటపడడానికి ఆ పరమశివుడు మీకు ఒక మార్గాన్ని చూపిస్తాడు ఖచ్చితంగా ఆ శివయ్య మిమ్మల్ని ఈ పరిస్థితి నుండి బయటపడేస్తాడు అలాగే ఈ తులారాశి జాతకులు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు ఇలా కూడా వీలు కాదు అనుకునే వారు శివారాధన చేసుకుంటూ మీ సమయాన్ని గడపండి అలాగే మీ మనసులో ఉన్న బాధను ఆ శివకు చెప్పుకోవడానికి ప్రయత్నించండి ఇటువంటి దైవారాధన మీరు చేసుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఇబ్బందులు ప్రమాదాలు అనేవి రాకుండా మిమ్మల్ని ఆ శివ పరమాత్మ తప్పకుండా కాపాడతాడు అలాగే ఈ ఆరాధన వల్ల మీకు సంబంధించి ఎటువంటి ప్రమాదాల నుంచైనా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారు చెప్పవచ్చు అదే విధంగా ఈ డిసెంబర్ ఐదు ఆరు ఏడవ తేదీల్లో మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది ఈ కీలకమైన నిర్ణయాలు మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారు దీనివల్ల మీకు మానసిక ఆనందం ప్రశాంతత అనేది లభిస్తుంది ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైన కీలకమైన అంశంగా మారుతుంది ఇది మీ కెరియర్ పరంగా వృత్తి ఉద్యోగం వ్యాపారంలో అభివృద్ధిని తీసుకురాబోతుంది అలాగే ఈ రాశిలో పుట్టినవారు తమ జీవితంలో ఉండేటటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవాలంటే మీరు ప్రతిరోజు శివారాధనతో పాటు విష్ణు సహస్రనామాలు కూడా చదవండి లేదా వినండి అలాగే పేదలకు అన్నదానం చేయండి మీకు ఉన్న దాంట్లో మీ స్తోమతను బట్టి డబ్బు లేదా వస్త్రదానం రూపంలో అనాథలకు సహాయం చేయండి అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం ఆహారంగా ఆ గోమాతకు పెట్టండి ఈ విధంగా మీరు చేసినట్లయితే తులారాశి వారి జీవితంలో ఎటువంటి ప్రమాదాలు కష్టాలు మీ దరి చేరవు అలాగే మీరు చేసే పుణ్యకర్మల ఫలితం ఖచ్చితంగా మీరు పొందుతారు అలాగే ఆర్థికంగా కూడా ఈ సమయంలో మీకు సాధారణంగా ఉంటుంది మీరు ఆలోచించకుండా ఖర్చు చేసే అవకాశం ఉంది ముఖ్యంగా విలాసవంతమైన వస్తువుల కోసం మీ జీవిత భాగస్వామి కోసం నెల చివరి రెండు వారాల్లో పెట్టుబడి ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించని లాభాలు రావచ్చు అయితే ఈ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదు తులారాశి వారి ఇంట్లో నిజాయితీగా ఉండాలి తక్కువ మాట్లాడాలి మీ పిల్లల వారి పనుల్లో రాణిస్తారు మీకు సహాయం కూడా చేస్తారు మీరు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేస్తారు లేదా కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు ఈ రాశి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి ఈ సమయంలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కోపం మానసిక ఒత్తిడిలకు అధిగమించుకోవాలి లేకపోతే రక్తపోటు గుండు సంబంధిత సమస్యలు రావచ్చు విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి ఏకాగ్రత లోపించడం కోపం ఎక్కువ రావడం వంటి సమస్యలు రావచ్చు చదువుపై ఆసక్తి తగ్గవచ్చు మానసిక ఒత్తిడి పెరగవచ్చు ఈ సమస్యలను అధిగమించడానికి మీరు తగినంత విశ్రాంతి తీసుకోవాలి అలాగే వ్యాపారస్తులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి వ్యాపారం బాగానే జరుగుతుంది కానీ పెట్టుబడుల వల్ల ఆర్థిక లాభాలు తక్కువగా ఉండవచ్చు కాబట్టి వారు మేము చెప్పిన నియమాలను పాటిస్తే రాబోయే రోజుల్లో మీకు అంతా శుభమే జరుగుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి